నమస్తే అండి, మనం pithapuram నియోజకవర్గం జోనపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి మేము వచ్చిన రాఖీ పండుగ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన దానికి కారణం ఏమిటి అంటే, మన ప్రీతమ శాసనసభ్యులైన పవన్ కళ్యాణ్ గారు తమ తోబుట్టు లాంటి శ్రీమూర్తులకు చీరల పంపిణీ చేయమని చెప్పారండి. ఈ ఇక్కడికి ప్రత్యేకించి వీళ్ళని మాత్రమే మనం ఎందుకు ప్రాధాన్యంగా తీసుకున్నాము అంటే, ఒక నలభై సంవత్సరాల లోపు వయసున్న ఈ శ్రీమూర్తులందరూ కూడా చాలా చిన్న వయసులోనే వైధవ్యాన్ని పొందారండి. ఇది చాలా కొంచెం వీళ్ళ జీవితాలకి చాలా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో వీళ్ళకి తోడుగా ఒక అన్నయ్యగా, ఒక తోడబుట్టిన అన్నయ్యగా వీళ్ళ ఒక కుటుంబ బాధ్యతలు వెళ్ళి కూడా తీసుకునే ఒక రక్త సంబంధికుడిగా పవన్ కళ్యాణ్ గారు ఉండాలని భావించారు. వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నా సరే ఇక్కడి నుంచి తను ఆ బాధ్యతలు స్వీకరిస్తానని చెప్పేసి వీళ్ళకి తెలియజేయమని చెబుతూ ఈ రాఖీ పండుగ సందర్భంగా వాళ్ళ పుట్టింటి ఆడపడుచుల కింద వీళ్ళకి చీరలు ఇచ్చి ఈ విషయాన్ని తెలియజేయమని మమ్మల్ని పంపించారండి. మేము ఈ బాధ్యత స్వీకరించినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ వీళ్ళకి ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మమ్మల్ని పంపించిన విషయాన్ని కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ విషయాన్ని పురస్కరించుకుని చాలా ఆనందపడుతున్నారు. ఇక్కడ నుంచి కూడా వీళ్ళకి మానసికంగా కూడా చాలా ధైర్యంగా వాళ్ళకి ఒక వెనకాల ఒక అండ ఉంది అనే ఒక సంతోషంతో వీళ్ళు ఉన్నట్లు కూడా మనకి తెలియజేస్తున్నారండి.